మరి మా ముందు ఉన్నటువంటి వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభిమానులకు, కార్యకర్తలకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మేడం గారు మీకు అన్ని విషయాలు కూలంకషంగా వివరించారు. అయితే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేశారు. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ సైకో జగన్మోహన్ రెడ్డి పరిపాలన కూడా చూశారు. ఆయన పరిపాలనలో విజన్ ఉండేది, ఈయన పరిపాలనలో ఏముండేది? హత్యలు, అరాచకాలు, దాచుకోవడం, దోచుకోవడం, హింసాత్మకమైనటువంటి పరిపాలన కొనసాగింది ఐదు సంవత్సరాలు కూడా. ఎంతో మందిని కక్ష సాధింపు చర్యలు చేశాడు. మొట్టమొదట ప్రభుత్వం స్థాపించిన వెంటనే కోల్చడంతో స్టార్ట్ చేశాడు. ఈయన కోల్చడం తప్ప ఎక్కడా కూడా నిర్మాణాలు లేవు. తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రన్న బాట అనేది ఉండేది. ఈ చంద్రన్న బాటలో మీ వీధుల్లో కానీ పొలాల్లో కానీ ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లతో నిండిపోయాయి. ఆ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడైనా ఒక రోడ్డు వేశారా పల్లెటి గ్రామాల్లో? వీళ్ళ పరిపాలన గొప్ప చూడాలంటే ఊరు ముందు ఉన్నటువంటి రోడ్డులు చూస్తేనే తెలిసిపోతుంది. మరి అలాగే చంద్రన్న బీమా ఉండేది. చంద్రన్న బీమా ఈ మహానుభావుడు వచ్చిన తర్వాత ఎత్తివేశాడు. ఎవరైనా ఇంట్లో వయసులో ఉండి చనిపోయినట్లయితే, అకస్మాత్తుగా మరణించినట్లయితే ఐదు లక్షల రూపాయలు తెలుగుదేశం ప్రభుత్వం తరఫున ఆ రోజు ఇచ్చేవారు. ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే పెళ్లి కానుక ఇచ్చేవారు. అన్నా క్యాంటీన్లు పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు. అన్నా క్యాంటీన్లు పెడితే పేదవారందరూ కూడా ఐదు రూపాయలు ఇచ్చి భోజనం చేసి వచ్చేవారు. ఈ రోజు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ తీసేశాడు. మూడు రాజధానులని పేరిట ఐదు సంవత్సరాల్లో మనకు రాజధాని లేకుండా చేశాడు. పోలవరం ప్రాజెక్ట్ ఎక్కడున్నది అక్కడే ఉండిపోయింది. జనాల్లోకి వచ్చినప్పుడు, పాదయాత్ర చేసినప్పుడు ప్రతి మనిషి అడిగిన ప్రతి దానికి కూడా నేను విన్నాను, నేనున్నాను అని చెప్పాడు. ముఖ్యమంత్రి అయిన తరువాత పరదాల మాటను తిరుగుతూ జనాల్లోకి రాలేదు జగన్మోహన్ రెడ్డి. మీరందరూ ఆలోచించండి.
రాజశేఖర్ రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి ఏమో రాజశేఖర్ రెడ్డిలా ఈయన కూడా పనిచేస్తాడేమో ఆశతో ఒక్క ఛాన్స్ అంటున్నాడు కదా అని చెప్పి మీరందరూ ఆయనకు ఓట్లేసి గెలిపించారు. ముప్పై సంవత్సరాలు వెనక్కి నెట్టేశాడు ఆంధ్రప్రదేశ్ని. కూర్చోడానికి కుర్చీ లేదు, నిలబడ్డానికి నీడ లేదు. పదహారు వేల కోట్ల అప్పుతో ఆంధ్రప్రదేశ్ విభజన చెందినప్పుడు మేధావులందరూ ఆలోచించి ఇలాంటి సమయంలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసినట్లయితే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి ఆలోచించి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేశారు. దేశ దేశాలు తిరిగారు, దేశ దేశాలు చంద్రబాబు నాయుడు గారు తిరిగి ఎన్నో సంస్థలు తీసుకొచ్చాడు, ఎంతో మంది పారిశ్రామికవేత్తలతో మాట్లాడారు. మరి వీళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెట్టే తరుణంలో ఈ పెద్ద మనిషి ముఖ్యమంత్రి అవడంతో అందరూ కూడా ఈయన హెరాస్మెంట్లు తట్టుకోలేక పక్క రాష్ట్రాలకి ఇక్కడున్న కంపెనీలన్నీ వెళ్ళిపోయాయి. మరి కంపెనీలు లేకపోతే చదువుకున్న యువతకు ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఎవరికైనా ఒక్క ఉద్యోగం వచ్చిందా ఈ గవర్నమెంట్ లో? మీరందరూ కూలీ నాలీ చేసుకొని మాలాంటి పరిస్థితి మా పిల్లలకు పట్టకూడదు. మా పిల్లల్ని బాగా చదివిస్తే మా పిల్లలు ఉద్యోగాలు చేసుకొని మాకు కాలు చెయ్యి వంగినప్పుడు మమ్మల్ని చూస్తారని చెబితే, మరి మహానుభావుడు వచ్చిన తరువాత కంపెనీలు రాక, ఉద్యోగాలు లేక ఖాళీగా ఉన్నటువంటి యువత చాలా మంది పాడైపోయి గంజాయికి డ్రగ్స్ కి అలవాటు పడ్డారు. అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే విధనున్నటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రావాలి. నారా చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి అవసరం లేదమ్మా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రి పదవి చేశాడు. విడిపోయిన తరువాత మన రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి పదవి చేశాడు. అయితే ఆయన ఎవరికి అవసరం? మన భావితరాలు బాగుపడాలన్నా, మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలన్నా, ఈ సైకో జగన్ నుంచి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ తీర్చిదిద్దాలన్నా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. ఆయన ముఖ్యమంత్రి అయితే గానీ మనకు భవిష్యత్తు ఉండదు. మరొక్కసారి మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గెలిచినట్లయితే ఈ రాష్ట్రంలో అరాచకాలు పెరిగిపోతాయి, దౌర్జన్యాలు పెరిగిపోతాయి. ఇప్పుడు రోడ్ల మీద అక్కడక్కడ తిరగలేని పరిస్థితి ఉంది. మరొక్కసారి ఆయన గెలిస్తే ఇంట్లో నుంచి బయటికి కూడా రానివ్వడు. మనందరం వలసలు పోవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒక్కసారి ఆలోచించండి. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం రావడం మనందరికీ అవసరం. మేడం గారు ఇప్పుడు చెప్పారు సూపర్ సిక్స్ గురించి. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా గ్రూపులు పెట్టారు, మరి అలాగే గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఐదు వందల యాభై రూపాయలు, ఆరు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ రేటు ఉంటే ఈ రోజు పన్నెండు వందల రూపాయలు అయ్యింది. కరెంటు ఛార్జీలు రెండు నెలలకి రెండు వందలు మూడు వందలు వస్తే ఈ రోజు ఒక్క నెలకే వెయ్యి రూపాయలు రెండు వేలు వస్తుంది. డీజిల్ రేటు పెరిగింది, పెట్రోల్ రేటు పెరిగింది, బస్ ఛార్జీలు పెరిగాయి, గ్యాస్ సిలిండర్ రేట్లు పెరిగాయి, కరెంటు ఛార్జీలు పెరిగాయి. అయితే మీరందరూ అనుకోవచ్చు, బాబు వచ్చిన దగ్గర నుండి గతంలో చంద్రబాబు నాయుడు ఇచ్చినవి చెప్పా, మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం రేట్లు పెంచాడో చెప్పావు, మరి రేపు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ మరి ఉమ్మడి అభ్యర్థిని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేస్తే మరి మీరేమిస్తారని చెప్పి మీ అందరికీ కూడా అనుమానం ఉంది. ఒక్కసారి వినండి, ఈసారి తెలుగుదేశం అధికారంలోకి వస్తే తల్లికి వందనం అమ్మఒడి పేరు మార్చేస్తారు. తల్లికి వందనం అని పేరు పెట్టారు. ఈ తల్లికి వందనంలో ఒక్కొక్క తల్లికి ఒక్క బిడ్డున్నా, ఇద్దరు బిడ్డలున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా ఒక్కొక్కరికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు మీ అకౌంట్లోకి వస్తాయి. రెండోది, అమ్మా మహిళలందరూ జాగ్రత్తగా వినండి. ఇంకా రెండోది ఉంది, ఆడబిడ్డ నిధి. ఈ ఆడబిడ్డ నిధి అనేది పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూడా నెలకు మీ అకౌంట్ లో పదిహేను వందల రూపాయలు మీ అకౌంట్ లోకి వస్తాయమ్మా. ప్రతి ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండిన వారికి దీనికి నియమ నిబంధనలు ఉండవు. ఒక తల్లి ఉంటుంది, ఒక కూతురు ఉంటుంది, ఒక కోడలు ఉంది. ముగ్గురికి పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండి ఉంటే ఆ ఇంట్లో ముగ్గురికి కూడా ఒక్కొక్కరికి పదిహేను వందల రూపాయలు వేస్తారు.
ఇంకో విషయం మీరు గమనించాలి. ఈవేళ సంక్రాంతి రోజు మన కన్నవారి ఇంటికి వెళ్తే మన అన్నయ్య మన వదిన సంవత్సరానికి ఒకసారి చీర పెట్టమంటే అమ్మ మా పరిస్థితి బాగలేదు మీకేం పెడతాం అనే రోజులు ఇవి. కాబట్టి మీ ఖర్చులకు సరిపోవడానికి ప్రతి నెల పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు మీ అకౌంట్లోకి వస్తాయి. ఇది గమనించండి. ఒక్క రోజు, ఒక్క రాత్రి, ఒక్క ఎలక్షన్ కోసం పదిహేను వందలు, రెండు వేలు, మూడు వేలు ఇస్తే మీరు అమ్ముడు పోకండి. ఆ ఒక్క రోజుకి మీరు ఆశపడితే ఐదు సంవత్సరాలు మీకు ఈ డబ్బులు రావు. మరి అలాగే ఉచిత బస్సు ప్రయాణం, మన పల్లెటూరులో అప్పటికప్పుడు ఏదో కబురు వస్తే కన్నవారి ఇంటికో అక్కచెల్లెళ్ళ ఇంటికో వెళ్ళాలనుకుంటే డబ్బులు లేకపోతే పక్కింటికి వెళ్తాం. అక్క ఒక వంద రూపాయలు ఇయ్యో పలానా ఊరు వెళ్ళాలని చెప్తాం. మీకు ఇప్పుడు ఆ పరిస్థితి లేదమ్మా. ఉచిత బస్సు సౌకర్యం ఇచ్చారు. ఈ జిల్లాలో మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా ఆధార్ కార్డు ఉంటే చాలు, డబ్బులు బస్సు కట్టక్కర్లేదు. అయితే మీరు అనుకుంటున్నారు, బాబు అన్ని మహిళలకే చెప్తున్నావు, మరి మిగతా వాళ్ళకి ఏం లేవా అని. ప్రతి రైతుకు పదిహేను సెంట్లున్నా, ఇరవై సెంట్లున్నా, రెండు ఎకరాలున్నా, మూడు ఎకరాలున్నా ప్రతి రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు మీ అకౌంట్లోకి వస్తాయి. ఇకపోతే యువత, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు నిరుద్యోగ భృతి రెండు వేలు ఇచ్చేవారా లేదా? ఏ తమ్ముళ్ళు, నిరుద్యోగ భృతి ఇచ్చేవారా లేదా? జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇది ఎత్తివేశాడా లేదా? మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వస్తే నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తారు. మరి అంతేకాకుండా ప్రతి ఇంటికి ఇంటింటికి కంపల్సరిగా కొలాయి వేస్తారు. బీసీలకు రక్షణ చట్టం చేస్తారు. మేడం గారు ఉందో చెప్పారు మీకు, అవ్వ తాతలకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీ అభ్యర్థి గెలిచి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడినట్లయితే ఈ నెల నుండి, ఇప్పుడు మన గవర్నమెంట్ ఇంకా లేదు, ఈ నెల, రేపు నెల, జూన్ నెల మూడు నెలలు కలిపి మీకు జూన్ నెలలో ఏడు వేల రూపాయలు, ఈ నాలుగు వేలు, మూడు వేలు, ఏడు వేల రూపాయలు అవ్వాతాతలకు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది.
కాబట్టి మీరందరూ ఆలోచించండి, మీరందరూ ఆలోచించి ఒకసారి తప్పు చేశాం, పరిపాలన చేత కాని వాడికి ఓటేశాం, సంపద సృష్టించలేని వాడికి ఓటేశాం, అప్పులు తెచ్చి మనకు డబ్బులేసి పద్నాలుగు వేల కోట్లు పద్నాలుగు లక్షల కోట్లు ఈవేళ అప్పు చేసినటువంటి వ్యక్తిని తెలియక ఒక్కసారి ముఖ్యమంత్రి చేశారు. ఈ అప్పులన్నీ మన మీదే ఉన్నాయి. కాబట్టి ఆలోచించండి, పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మన రాష్ట్రం బాగుపడాలి. దీనికోసమే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ రాష్ట్రంలో పొత్తు పెట్టుకోవడానికి కారణం ఒక దుర్మార్గుడి చేతిలో నుంచి పరిపాలన మారాలి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈ మహానాయకులు ఇద్దరు కూడా పొత్తు పెట్టుకున్నారు. వాళ్ళిద్దరే పొత్తు పెట్టుకుని ఒకటై తిరుగుతున్నప్పుడు మనందరం ఒకటి అవ్వలేమా? మనందరం కలిసికట్టుగా పనిచేయలేమా? మన కోసం మనం కలిసి పోరాటం చేయలేమా? అందరూ కలిసి పోరాటం చెయ్యండి. మనందరూ చెయ్యి చెయ్యి కలిస్తే బడ్డుకొండ అప్పలనాయుడు బంగాళాఖాతంలో కలిసిపోతాడు. దోచుకున్నాడు. ఈ రోజు మాటలు నేర్చుకుని మంతనాలు చేస్తూ ఓట్లు అడుగుతూ ఉన్నాడు. ఈరోజు లోకం మాధవ్ గారు ప్రెస్గా వచ్చారు, మీకోసం వచ్చాను, నేను చదువుకున్న అమ్మాయిని, అన్ని విధాలుగా నాకు ఆలోచన ఉంది, అభివృద్ధి పదం వైపు నెల్లిమర్ల నియోజకవర్గాన్ని తీసుకెళ్తానని చెప్పి మీ అందరి ముందు ప్రమాణం చేసి మాటిస్తున్నారు. కాబట్టి మీ అందరికీ తెలుసు, ఈసారి కర్రోతు బంగార్రాజు ఎమ్మెల్యే అవుతాడు మనకని చెప్పి మీరందరూ ఆశించారా లేదా? మరి ఇంత కష్టపడి ఇంత ఆలోచించి టిక్కెట్ రాకపోయినా మా అక్కను పక్కన పెట్టుకొని ఈ రోజు ప్రచారానికి వచ్చానంటే ఈ రాష్ట్రం బాగు కోసం అని చెప్పి మీరందరూ గమనించండి. కాబట్టి అందరూ ఆలోచించి జనసేన అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థి నా లోకం నాగమాధవ్ గారికి గాజు గ్లాసు గుర్తుపై ఒక ఓటు వేసి, అలాగే విజయనగరం పార్లమెంటు అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడు గారు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఉన్నారు. ఆయనకు సైకిల్ గుర్తు మీద ఒక ఓటు వేయండి. ఎవరు కన్ఫ్యూజ్ కాకండి. రెండు ఈవీఎం బాక్సులు ఉంటాయి లోపల, ఒక బాక్సులో గాజు గ్లాసు ఉంటుంది, ఆ గాజు గ్లాసు గుర్తుకు ఒక ఓటు వేయండి. రెండో బాక్సులో సైకిల్ గుర్తుంటుంది, అందులో సైకిల్ ఎక్కడుందో చూసి సైకిల్కి ఒక ఓటు వేయండి. మీరందరూ ఈ రెండు గుర్తులకి ఓట్లేసి.